వెళ్ళండి అయ్యా, షూటింగ్ అయిపోయింది కదా, పదండి. ఏరా నీకు మాత్రం బొట్టు కాటుగా పెట్టి స్పెషల్ గా పిలవాలా? షూటింగ్ అయిపోయింది కదా, పద.
వస్తానురా.
అరే డైరెక్టర్ సాంగ్ బాగా తీశారు కదరా.
ఏ సాంగ్ గురు?
ఈ లెక్క నువ్వు డైరెక్టర్ అవ్వాలంటే ఎనభై సంవత్సరాలు పడుతుందిరా.
ఈ సాంగ్ ఆయన తీశాడు, ఇదే నేను తీసుంటే అదిరిపోయేది.
ఏది నువ్వా? ఈ పిక్చర్ కంటిన్యూ అవుదామని ఉందా, ఇంటికి వెళ్ళిపోదామని ఉందా? ఏ అరే సరే గాని హీరో హీరోయిన్ సేర్రా?
వాళ్ళు నిజంగానే హీరో హీరోయిన్లు అయిపోయారు గురు.
అలాగే ఉంది,
అక్కడ చూడు.
ఎందుకు నన్ను ఉండిపోమన్నారు?
నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? ఏమిటలా చూస్తున్నారు?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
అంటే?
అంటే నాకు రాత్రిపూట నిద్ర పట్టడం లేదు.
నాకు అంతే.
ఆకలి ఉండదు, దాహం ఉండదు.
నాకు అంతే.
నా ఒళ్ళంతా ఒకటే వేడి.
నాకు అంతే.
తపన.
నాకు అంతే.
కళ్ళు మూసినా తెరిచినా నువ్వే కనపడుతున్నావు.
నాకు అంతే.
నాకు అంతే.
నాకు అంతే.
బాబు, ఈ విషయం డాడీకి తెలిస్తే ప్రమాదం కదా.
నాన్నగారికి ఎలా తెలుస్తుంది?
మేం చెప్పొచ్చు కదా.
అబ్బే ఎలా చెప్తామండి?
అసలు మేము చూస్తాయి కదా చెప్పడానికి.
ఏమండి, ఇంతవరకు షూట్ చేసిన సినిమా చూశానన్నారే, అబ్బాయి ఎలా ఉన్నాడు?
బ్రహ్మాండంగా చేశాడు. దిష్టి తగులుతుందేమో అని భయంగా కూడా ఉంది నాకు.
నిజంగా అంత బాగున్నాడా అబ్బాయి?
మా వాడు ఇంత గొప్ప యాక్టర్ అవుతాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా న్యాచురల్ గా చేశాడు. Love Scenes మరీ బాగా చేశాడు. అవును, మన వాడు కాలేజీలో లవ్ గీవ్ ఏమైనా చేసేవాడా?
చాలే ఊరుకోండి.
అసలు ఆ పిల్లని మన వాడు నిజంగానే ప్రేమిస్తున్నాడా అన్నంత సహజంగా నటించాడు. ఎక్కడా కృత్రిమం లేదు.
ఎప్పుడు చూపిస్తారు?
ఏది మనవాడు ప్రేమించడమా?
ఊరుకోండి.
ఇంకా సగం పిక్చర్ పూర్తిగా లేదు, అప్పుడే ప్రొడ్యూసర్లంతా మా పిక్చర్లో నటించాలి, మా పిక్చర్లో నటించాలని ఎగబడుతున్నారు.
ఏమిటి, మన అబ్బాయికి అప్పుడే అంత డిమాండా?
ఏమనుకున్నావు మరి? నలుగురు కొడుకులను కానీ హీరోలను చేసేస్తే కోట్ల రూపాయల సంపాదన, వెరీ బిగ్ బిజినెస్. నువ్వేమో ఒక్క కొడుకును కనేసరికి ఆయాస పడిపోయి ఊరుకున్నావు.
అయితే ఏం చేయమంటారు?
ఇప్పటికీ మించిపోయిందేం లేదు, నువ్వు కొంచెం ఓపిక చేస్తాను అంటే.
చాలే ఊరుకోండి.
నీ వీపు మీద ఏం రాశానో చెప్పగలవా?
ప్రేమ అని రాసావు, బోరు కొడుతోంది, వేరేవైనా రాయండి.
ఓకే, ఇటు తిరుగు. లా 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 చెప్పగలవా లేదా? ఇప్పుడు చెప్పు. ఏ ఉండు, నేను పర్ఫెక్ట్ జెంటిల్మెన్ని. నేనేం రాశానో నీకు తెలియడం కోసమే ఇలా చేశాను. ఓకే, తిరుగు. ఆ
ముద్దివ్వు, ఒక ముద్దివ్వు. తిరుగు అటు.
జీరో. ఏయ్
పెళ్లి కాకముందు ఏమిటి పనులు?
ఏయ్ సీత, నేను అడిగింది తప్ప.
అయ్యో
ఏయ్ సీత, ఏయ్ సీత,
వదులు. ధనవంతుల బుద్ధి చూపెట్టేసరిగా నీ ప్రేమ తీరేదేనా?
సీత,
నీకు కావాల్సింది ఒళ్ళేగా.
ఏయ్
చర్మ స్పర్శే ముఖ్యం అనుకుంటే అలాంటి ప్రేమ నాకొద్దు.
ఏయ్ సీత, సీత ఆగు, సీత ఆగు, ఆగమంటుంటే, సీత నిన్నే, సీత ఆగు, అరే ఆగమంటుంటే.
ఈవేళ భలే సీన్ గురు, మంచి కిస్సింగ్ సీన్ గురు. ఛాన్స్ మిస్ చేయకు, దుమ్ము దులిపై గురు.
నోరు మూయరా, నాకు తెలుసు.
నాకు ఇలాంటి ఛాన్సులు దొరకట్లేదు కదా. అమ్మాయి మంచి కిస్సింగ్ సీన్, భయపడకు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది. ఒరే రావణ, కంటిన్యూ చూడరా.
Guru shot ready. Guru shot ready.
Yes ready, వస్తున్నా పద.
ఎక్స్క్యూజ్ మీ, భోంచేశారండి?
నా మనసేం బాగోలేదండి.
అక్కడ హీరో గారు మనసు బాగులేదని మేకప్ రూమ్ లో పడుకున్నారు, ఇక్కడ మీరు మనసు బాగులేదని కిటికీ పట్టుకుని ఉంచున్నారు. అంటే ఇద్దరికి మధ్య ఏదో విషయం ఉందన్నమాట. ఎక్స్క్యూజ్ మీ, ఆయన మిమ్మల్ని ఏమైనా చేశారా? ఎక్స్క్యూజ్ మీ, పోనీ మీరు వారిని ఏమైనా చేశారా? Excuse me, God bless you.
Raghu,
Guru shot ready, నాన్నగారు రెడీగా ఉన్నారు. అక్కడ తండ్రి ఓ పిక్చర్ తీస్తున్నాడు, ఇక్కడ కొడుకు ఓ పిక్చర్ తీస్తున్నాడు. రేయ్, హీరోయిన్ డ్రెస్ తీసిరా, డైరెక్టర్ గారు వచ్చే టైం అయింది.
నువ్వే పెద్ద డైరెక్టర్ అయినట్టే పక్క జరుగు. పెద్ద టోపీ పెట్టగానే పెద్ద డైరెక్టర్ పోజ్ వచ్చింది. లేలే.
డైరెక్ట్ రావు, నేను చెప్తాను.
ఏయ్, డ్రెస్ వేసుకోమని చెప్పారు.
ఇది లోపల వేసుకునే డ్రెస్సు, బయటికి ఏవి?
లోపలికి బయటికి ఇదే డ్రెస్ ఇది ఇప్పే వేసుకోమని చెప్పారు.
ఛీ, ఇంకా నయ్యం, మొత్తం గుడ్డలన్నీ విప్పి ఆడమన్నారు కాదు. నేను ఈ డ్రెస్ వేసుకోను.
డైరెక్టర్ గారు చెప్పారు ఈ డ్రెస్సే వేసుకోవాలని.
డైరెక్టర్ గారికి చెప్పు, నేను వేసుకోను.
నీ వల్ల నాకు మర్యాద పోయింది.
నువ్వెందుకు ఆ డ్రెస్ వేసుకున్నావు? నాన్నగారు చాలా అప్సెట్ అయ్యారు. షూటింగ్ క్యాన్సిల్ అయింది. నీ వల్ల మాకు ఇరవై వేల రూపాయలు నష్టం.
నాకన్నా మీకు డబ్బే ముఖ్యమా?
సీత, నన్ను అపార్థం చేసుకోవద్దు. నీ మనసు నాకు తెలుసు. ఏది ఏమైనా నువ్వు అలా చేయడం బాగాలేదు. డైరెక్టర్ గారిని ఇన్సల్ట్ చేసినట్టయింది.
నన్ను క్షమించండి. ఈ మనిషి, ఈ మనసు మీకే సొంతం. మీ ముందు ఎలా ఉండమన్నా అలా ఉంటాను. కానీ పది మంది ముందు అలా ఉండాలని మీరు కోరుకుంటున్నారా?
అలా ఊరికే నుంచుంటే ఎలా? రా. ఏమిటి కుదరదా? ఈ మనిషి ఈ మనసు నాకే సొంతం నువ్వే చెప్పావుగా. ఇప్పుడు నేను పరాయి వాడినా? త్వరగా రా. అయ్యో, ఈ అలలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, త్వరగా రా.
ఇంట్లో కావాలంటే వస్తాను.
ఇంట్లో సముద్రాన్ని ఇంటికి తీసుకెళ్ళలేం. మనమే ఇక్కడికి రావాలి. జలక్రీడ గురించి అన్నా తెలుసా? సరేలే, కనీసం వానాకాలం చదువున్నా తెలిసేది. చూడు, నువ్వు వస్తావా రావా? లేకపోతే నేను ఇలాగే సముద్రంలోకి వెళ్ళిపోతాను. ఓకే,
వస్తా.
వస్తావా? దా. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు ఎలాగంటే వెళ్ళడం?
నీకేం దిగులేదు. ఆ కార్లో కూర్చుంటే ఎవరు చూడరు, పర్వాలేదు, నేను డ్రాప్ చేస్తాను కదా.
బట్టలు లేకుండా ఎలాగంటే?
అరే నేనున్నాను కదా, నీకెందుకు?
అయ్యో.
చూసావు కదా, వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా బాబు, వెళ్ళవయ్యా. అరే నీకా చెప్పేది, వెళ్ళవయ్యా.